చేయండి. ఇరవై ఒకటి ఇరవై రెండు మంచిర్యాల జిల్లా నాలుగవ మంచిర్యాల జిల్లా మహాసభలు విజయవంతం చేయండి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మంచిర్యాల జిల్లా నాలుగవ మహాసభలను,
జయవంతం చేయండి, విజయవంతం చేయండి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మంచిర్యాల జిల్లా నాలుగవ మహాసభలను, అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను.
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
కామ్రేడ్ గుండా మల్లేష్ అమర్ హై, కామ్రేడ్ గుండా మల్లేష్, కామ్రేడ్ గుండా మల్లేష్, కామ్రేడ్ పోతుగంటి పోషెట్టి, కామ్రేడ్ పోతుగంటి పోషెట్టి, కామ్రేడ్ బాశెట్టి గంగారాం, కామ్రేడ్ బాశెట్టి గంగారాం.
అమర్ రహే, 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 అమర్ రహే.
సిపిఐ సిపిఐ.
జిందాబాద్, జిందాబాద్.
దగ్గర తీసుకో, వాయిస్ తీసుకో, అట్నే కాడికి.
భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల చరిత్రలో బెల్లంపల్లి పారిశ్రామిక ప్రాంతంలో నాటి ఆసిఫాబాద్ నియోజకవర్గంలో కానీ ఇటు బెల్లంపల్లి నియోజకవర్గంలో కానీ ఒక తొంభై సంవత్సరాల చరిత్ర కమ్యూనిస్టు పార్టీ ఉద్యమానికి ఉన్నది. నాటి నైజాం నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, తెల్లదొరల పరిపాలనకు వ్యతిరేకంగా తాయ సాయుధ రైతాంగ పోరాటం చేయించి అటు కాగజ్ నగర్లో ఇటు ఆసిఫాబాద్లో ప్రతి కుటుంబానికి రెండు ఎకరాల చొప్పున పంచిన భూములు వంచిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీకి ఉంది. ఈ బెల్లంపల్లి ప్రాంతంలో దొరలు, భూస్వాములు, సింగరేణి దొరలకు వ్యతిరేకంగా వాళ్ళ గుండెల్లో నిద్రించిన చరిత్ర ఎర్రజెండా యూనియన్ ఏఐటీసీకి ఉంది. కాబట్టి ఈ పోరాటాల నేపథ్యంలో జరుగుతున్న మహాసభలను విజయవంతం చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజలకు పిలుపునిస్తుంది. అలాగే నరేంద్ర మోడీ నరహంతక ప్రభుత్వం, రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఏదైతే విచ్చలవిడిగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కొనసాగుతున్న నరమేధాన్ని ఆపివేయాలని, కంగారు పేరుతో ఆదివాసులను, గిరిజనులను, తర్వాత నక్సలైట్లను చంపే విధానాలకు సత్తి చెప్పి శాంతి చర్చలు పిలవాలని భారత కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేస్తారు.